పింఛను ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు అందించకుండా విజయవంతంగా అడ్డుకున్న చంద్రబాబు నాయుడు గారి క్యాంపు అటు అవ్వాతాతలను తీవ్ర కష్టాలు నష్టాలు పాలు చేశారు. ఆ తర్వాత లబ్ధిదారుల మీద దృష్టి పెట్టారు. రెగ్యులర్గా అందే పథకాలు అందనీయకుండా ఈసీ ద్వారా ఆర్డర్స్ ఇప్పించారు. జగన్ సర్కార్ హైకోర్టుకి వెళ్ళింది. రాత్రి 10:20 సమయంలో హైకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఈ 10వ తేదీకి వెసులుబాటు కల్పించుకుంటూ ఈరోజు మీరు రిలీజ్ చేసుకోవచ్చు, 11, 12, 13 అప్పుడు చేయకూడదు అని. ఈ క్రమంలో సరే హైకోర్టు ఆర్డర్స్ ఉన్న అధికారులు మళ్ళీ ఈసీ అనుమతి, హైకోర్టు ఆర్డర్స్ చూపించి మళ్ళీ ఈసీ అనుమతి తర్వాతని విడుదల చేయాలి కదా. ఈ హైకోర్టు ఆర్డర్స్ తీసుకెళ్ళి క్లియరెన్స్ కోసం ఈసీ దగ్గరికి వెళ్తే ఈసీ మీద తీవ్ర ఒత్తిడి. మరి హైదరాబాద్ నుంచి ఉందో ఢిల్లీ నుంచి ఉందో తెలియదు కానీ ఈసీ క్లియరెన్స్ ఇవ్వట్లే. ఇదేం విడ్డూరం, క్లియరెన్స్ ఇవ్వట్లే. సరే మేము దాన్ని రివ్యూ చేస్తాం, ఒకసారి సమీక్షిస్తాం, చూస్తాము అని చెప్పి అంటున్నారట. ఈరోజు అవకాశం ఉంది, ఈరోజు పుణ్యకాలం అయిపోతే ఇంకేం చేయాలి? ఈసీ వాళ్ళు అలో చేయట్లే, రివ్యూ చేస్తామంటున్నారట. ఆ మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం వాళ్ళ జేబులో ఉన్న ఒక సంస్థను తీసుకెళ్ళి మళ్ళీ హైకోర్టులో ఏదో పిటిషన్ వేయించారట. ఆ ఈసీ దగ్గర ఏమో అధికారులు పడికాపులు కాస్తున్నారు, ఆ ఎలక్షన్ కమిషన్ ఏమో గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లే. సాయంత్రం వరకు ఉంటే అయిపోయాయి, ఇంకా కోర్టు ఇచ్చిన టైం కూడా అయిపోతుంది. అరే ఈ స్థాయిలో కుట్రలు చేయాలా, ఈ స్థాయిలో కుతంత్రాలు చేయాలా? బే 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 అధికారం కోసం ఇంతగానం ఏమైనా చేస్తారా? అధికారంలో లేకపోతే పిచ్చోళ్ళు అయిపోతారా? ఏముందయ్యా అసలు, లేకపోతే ఎక్కడ నష్టపోతున్నారా మీరు? వీళ్ళ ప్రయోజనాలండి, వీళ్ళ ప్రయోజనాల కోసం మొత్తం కోట్ల మంది జనంతో ఆటలాడుతున్నారు. కోట్ల మంది జనంతో వీళ్ళ కుట్రలు కుతంత్రాలు చూస్తేనే అనిపిస్తుంది చిచి చిచి, ఇలాంటి క్లారిటీ లేని, ఇలాంటి స్వచ్ఛత లేని నాయకుల ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఇలాంటి పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అని. కోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఆపేపించాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఎందుకు ఆపేస్తున్నారు? నేను ఇంతకు ముందే చెప్పా, చంద్రబాబు కోసం ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక చట్టాలు అమలు చేస్తుందా? ఆ విషయం ఓపెన్గానే చెప్పండి, మాకు ఏ బాధ ఉండదు కదా.